బ్రేకింగ్ న్యూస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఒకే మొబైల్ నెంబర్ పైన రెండు అంతకంటే ఎక్కువ ఖాతాలు ఉంటే ఏం చేయాలనేది రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలను కార్మిక కర్షక భారతి ఛానల్ మీ ముందుకు తీసుకొస్తున్నది. మీ వీరమనేని రవీందర్. మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మొబైల్ నెంబర్ ద్వారా, ఆధార్ కార్డు ద్వారా లింక్ చేసి బ్యాంకు ఖాతాలు ప్రారంభించేటువంటి ఒక నూతన ఒరవడి ఏదైతే వచ్చిందో దానికి అనుగుణంగా ఇవాళ ఒకే బ్యాంక్ ఖాతా మీద అనేక ఖాతాలు ఓపెన్ చేస్తున్నటువంటి మనము ఏం చేయాలనే దాని మీద ఒకే ఫోన్ నెంబర్తో రెండు కన్నా అంతకన్నా ఎక్కువ ఉన్నవారికి ఆర్బీఐ నుండి ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఆ సమాచారం మీ ముందుకు ఉంచడం కోసం ప్రయత్నం చేస్తుంది. స్కిప్ చేయకుండా షేర్ చేసి లైక్ చేసి చూస్తూ ఉండండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి బ్యాంక్ ఖాతా ఉంది. చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు కూడా, ముసలి వయసు ఉండే వరకు కూడా ప్రతి ఒక్కరికి కనీసం ఒక బ్యాంక్ ఖాతా ఉంటుంది. ఎందుకంటే నేటి కాలంలో బ్యాంక్ ఖాతా లేకుండా ఏ పని జరిగేటువంటి పరిస్థితి లేదన్న విషయం మనందరికీ తెలిసింది. అయితే బ్యాంకు ఖాతా తప్పనిసరి అని నియమం లేదు, కానీ ప్రభుత్వ హామీలు పొందడానికి మీరు తప్పనిసరిగా బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి. అంతేకాదు, ఒకే నెంబర్తో మరికొన్ని ఖాతాలు కూడా తెరిచేటువంటి అవకాశం ఉండటంతో చాలామంది పలు రకాల బ్యాంకులలో ఖాతాలు తీస్తున్నారు. కొంతమంది ఉపాధి కోసం బ్యాంక్ బ్యాంక్ ఖాతా తీయటం, మరికొంతమంది గృహ రుణాల కోసము, మరికొంతమంది కారు లోన్ల కోసము బ్యాంకు రుణాలు తీస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, దీని ద్వారా ఎంతో సొమ్మును కూడా సురక్షితంగా ఉంచుకోవడానికి బ్యాంకులు ఆర్బీఐ కఠిన చర్యలు తీసుకుంటుంది. దీంతో చాలామంది తమ డబ్బులను బ్యాంకులో నిల్వ చేసుకునేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో ఖాతాదారులు భద్రతగా తీసుకోవటం బ్యాంకు సహకారంతో ఆర్బీఐ కొత్త నిబంధనలు కూడా తీస్తున్నది. అయితే ఇటీవల కాలంలో ప్రజల సొమ్మును ఎంతో సురక్షితంగా ఉంచేటువంటి ఏ పరిస్థితిలో ఖాతాదారులు కూడా మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితిలో అనేక ఖాతాలు ఓపెన్ చేస్తున్నటువంటి ఈ పరిస్థితి మనము ముందు చాలా చూస్తున్నాము. అనేక పథకాల కోసం కూడా తీస్తున్నటువంటి ఈ ఈ నేపథ్యంలో ఖాతాదారులకు భద్రత కల్పించడం కోసం కొన్ని మార్పులు తీసుకొచ్చింది. ఆ మార్పుల భాగమే ఈ యొక్క రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎక్కువ మన ముందు ఈ యొక్క రూల్స్ తీసుకొచ్చిన దాన్ని ఈ నేపథ్యంలో మనమంతా మార్పు చేస్తుండాలి. అయితే ఈ రోజుల్లో ఆధార్ కార్డు మరియు మొబైల్ నెంబర్తో బ్యాంక్ ఖాతాలు నమోదు చేసుకున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఇక ముందు మీరు కొత్త బ్యాంక్ ఖాతా తెరవడానికి మీరు కేవైసీ ఫారంను పూర్తి చేయాలి. అటువంటి అప్పుడు ఆర్బీఐ స్పష్టం చేసింది. దీనికోసం ఆర్బీఐ కేవైసీ యొక్క నియమ నిబంధనలను ప్రచారం ఆర్బీఐలో కేవైసీ తప్పనిసరి అయింది. ఈ రోజుల్లో కేవైసీ కోసం బ్యాంక్ ఖాతా తెరవడానికి ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఒక వ్యక్తి బ్యాంక్ ఖాతాను తెరిచినప్పుడు అతను అందించిన సమాచారం సరి అయిందా కాదా నిర్ధారించుకోవడం కోసం కేవైసీనే తప్పనిసరి. ఇలాంటి సమాచారం ఏదైనా మీకు అనుమానం వస్తే బ్యాంకు వద్దకు వెళ్ళేసి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మీ బ్యాంకులను సంప్రదించండి.
దీంతోపాటు మేము మీ బ్యాంకు నుండి ఫోన్ చేస్తున్నాం, మీ ఆధార్ నెంబర్ చెప్పండి లేదా మీ అకౌంట్ నెంబర్ చెప్పండి అని ఇలా అనేక తప్పుడు సమాచారాలు మనకు వస్తే దాన్ని మీరు నమ్మకండి, ఫోన్లు ఎత్తకండి. మీకు ఏ అనుమానం వచ్చినా బ్యాంకు సంబంధించిన విషయం ఏదైనా ఉంటే బ్యాంకు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మీ బ్యాంకు ఖాతాలకు వెళ్ళేసి మీ బ్యాంకు మేనేజర్ని పరి వారిని సురక్షితంగా పూర్తి వివరాలు కనుక్కోండి. ఇది ఆర్బీఐ రూల్స్ ప్రకారంగా మనము మన యొక్క సురక్షితంగా ఉండేటువంటి ఈ బ్యాంకులో ఉన్నటువంటి ఖాతాదారులుగా మనం ఎవరి దళారుల చేతిలో మోసపోకుండా ఉండడం కోసం ప్రభుత్వం అనేక చట్టాలు తీసుకొచ్చింది. ఆ చట్టాల్లో మనం అమలు చేయడం కోసం ప్రయత్నం చేద్దామని కోరుతున్నాం. ఈ సమాచారాన్ని మీరు అందరూ స్వీకరించేసి కార్మిక కర్షక భారతి వ్యూవర్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ఛానల్ చూసిన వారందరూ, నూతనంగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, చూసినటువంటి వారు చేసినటువంటి వారు లైక్ చేసి షేర్ చేయండి. మీ రవీందర్.